ఈ ముగ్గును చూడండి, చూపు తిప్పుకోలేము అనుకోండి ఈ ముగ్గును చూస్తుంటే. Hello, welcome back to my channel. ఎలాగున్నారండి మీరు? నేనైతే బాగున్నాను, మీరంతకన్నా బాగుండాలని కోరుకుంటున్నానండి. వాళ్ళ అమ్మ డెలివరీ అయితే వాళ్ళ నానమ్మ వీడి బట్టలు మడతేసినాయని వాడికి నచ్చక మళ్ళా మడతేసుకుంటాడు చూడు ఎంత వైనంగా. అల్లరి చేస్తాడని కానీ పనిలో మాత్రం భలే వైనంగా చేస్తాడండి. ఎవరన్నా మాట్లాడుతుంటే మాటకు మాట సమాధానం ఎలా ఎవరో నేర్పించినట్టు మాట్లాడుతాడు చూడండి ఈ గడుగ్గాయి. ప్రతి పనిలోనూ నేను చేస్తా, నేను చేస్తానని ముందు పరిగిస్తాడండి. చపాతీలు చేస్తాడు, దోశలు పోస్తాడు, కారు గురించి డీటెయిల్స్ అన్నీ తెలుసండి వీడికి చాలా మటుకు ఈ వయసులోనే.
నీకు? ఆ? ఆ? చిన్నప్పటి నుంచి చేస్తున్నా?
6 ఇయర్స్ వచ్చినప్పటి నుంచి చేస్తున్నా.
అవునా? భలే మడతేస్తున్నావే, ఐరన్ మడతేసినట్టా? ఐరన్ లాగా భలే మడతేస్తున్నావే.
నిన్న అక్కడ పోయి సుభాష్ నాయనమ్మ ఉతికేసిందంటే ఎక్కడ ఆరేసిన, ఎటు పైన అంటే పోయేసి
తెచ్చాడా అన్నీ పైనుంచి?
తెచ్చి మడతేసి సూట్ కేసులో సర్దేశాడు.
మొత్తం ఎవరైనా పైనుంచి నువ్వు తెచ్చా గుడ్డలా? ఎరా, పైనుంచి తెచ్చి మడతేసావా?
మడతేసి నచ్చలా నీకా?
పైనుంచి నువ్వు అక్కడే తెచ్చావా ఆ గుడ్డలా? ఆరేసినాయా? నీకు భయం?
మడతేస్తున్నా.
ఆ పైకి అపార్ట్మెంట్లో పోతే నీకు భయం అనిపించలా? ఎవరు లేరు ఆడ పైన?
ఇప్పుడే కదా వచ్చింది.
ఇప్పుడే కదా నేను వచ్చింది.
బాగా నీట్గా మడతేస్తున్నా. బాగా
ఇప్పుడు నువ్వు తెచ్చేసావంట నా బట్టలన్నీ పైనుంచి ఆరేసినాయా?
నా బట్టలు ఒక్కటే తెచ్చా.
అదేందిరా, నాయి కూడా తేవాలి కదా.
నువ్వు చెప్పలేదు కదా.
నానమ్మ?
అదేంది, ఇద్దరికి తేవాలా? తేవాలంటే.
నీకు ఇంట్లో కూడా మీ నాన్నమ్మ మడతేస్తే ఇష్టం ఉండదా ఎప్పుడా?
అలా మూలకు తోసావే.
మూలకు తొయ్యలేదు.
ఆహా, క్లిప్పులు వేసి పెట్టావు నేనే. నువ్వు కష్టపడి తీయలేకపోయా.
నీయే తెచ్చుకుని అంతేవా?
నీలా గిప్పులు వేసి పెట్టావు, ఒక చీర మాత్రమే దొరికింది నాకు. నాకు గిప్పులు వేసి పెట్టావు.
జాకెట్ కూడా ఉంది పైన ఆరేసే.
ఇప్పుడు వెళ్ళి తెచ్చుకున్నా. తెచ్చుకో.
అట్టే తెద్దామా బట్టలు కూడా? ఆ మూల పోయి తేవచ్చు కదా, నాయి కూడా అట్టే గట్టా. నాయి కూడా తేవచ్చు కదా.
నీవి కొన్నిసార్లు నా మూలుతాయి, కొన్ని చీరలు ఈ మూలుతాయి.
ఆ? లాస్ట్లో జాగ్రత్తగా మడతేస్తుందే.
గుర్తులేదు, గుర్తుందిరా?
గుర్తులేదు. ఒకరేమో బ్లూ, ఒకరేమో గ్రీను. మర్చిపోయి పక్క వాళ్ళ బట్ట తెచ్చాను, నాకు ఈ కత్తి తమ్మి తమ్మి కట్టారు.
నాకు వీడు ఫేమస్ అయ్యిండు.
అరే, నీకు కావాల్సిన వెళ్ళి తీసుకోరా.
వీడు
అంటే అన్ని వాడు కావాల్సిన వాడు నీట్గా మడతేసుకొని సూట్ కేసు సర్దుకున్నాడు. మళ్ళీ వాళ్ళ నాన్న రెండు డ్రాయర్లు ఇవి ఇట్లా నైట్ డ్రెస్సులు ఉంటే ఒక్కడే తీసి పడేసాడు.
ఏంది వాడు గుడ్డల్లో?
వాడు సూట్ కేసులో ఇంకెవ్వరిని పెట్టిన చిన్న డ్రాయర్లు పెట్టమంటే వాడు పెట్టలేవాడు. వాడు ఏ పెట్టుకున్నాడు సర్దుకున్నాడు నీట్గా.
సరే, ఓకే.
నాన్న, నా బట్టలు నువ్వే మట్టేస్తున్నావు. ఎన్నిసార్లు చెప్పాను?
ఆ?
మర్చినా వేసి దూపు పడాల్సిన నేను మట్టేసుకుంటాను, ఎన్నిసార్లు చెప్పా?
సరే, నా గుడ్డలో నా అరలో పెడతా, నీకు ఇస్తాను, నువ్వు మడత చేసుకుంటా ఉన్నా.
ఆ, సరే.
ఏదో పెడితే ఎవరో ఒకరు కూర్చుని పెడతాను. ఇంకటి నుండి నా అరలో పెడతా, నీకు నువ్వు వచ్చిన తర్వాత చూపిస్తాను, నువ్వు పెట్టుకో.
సరే, నేనే మట్టేసుకుంటాను, నువ్వు మట్టేకు. అసలు నాకు నచ్చుతుంది.
వీడియో మాత్రం భలే చెప్పారు.
ఇది ఎట్టేయాలా, అది ఎట్టేయాలా అన్నీ అడుగు.
అవునా?
అవన్నీ చెప్తాడు.
కారు గురించి చెప్తాడు.
కారు గురించి చెప్తాడు అన్నీ వాడు.
అవునా?
చెప్తాడు.
ఆ.
కారు.
ఈసారి వీడియోలు చెప్తారా?
ఈసారి వీడియోలో చెప్పు.
ఆ.
కారు గేర్ ఎట్టేయాలా, మళ్ళా ఎక్సలేటర్.
ఆ. అరమర కూడా చూపించా.
ఏంది?
మీ మరదండి.
ఆ?
నీకు ఒక మరదలే పుడితే, ఇంకో మరదలు లేకపోతే అప్పుడు నీకు నువ్వు చేసుకుంటావు, మీ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేస్తావా?
నా తమ్ముడిని అడుగుతాను. నా తమ్ముడు కానీ బాగా చూసుకుంటా అంటే నా తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేస్తా. అలా ఒకవేళ బాగా చూసుకోలేను, ఇలా అలిందలా కొనినట్టే నేను పెళ్లి చేసుకొని.
బాగా చూసుకోవడం అంటే నీ ఉద్దేశం ఏంటి?
అంటే తను అలిందలా కొనియడం.
అంతేనా?
ఆ?
అంతేనా?
అంటే ఏం అలిగితే అది కొనియడం.
అంత డబ్బు ఉండాలి కదా కొనియాలంటే.
ఆ, ఉంటుంది. జాబ్ చేసుకుంటే ఉంటుందా?
సరే.
నువ్వు చదివే చదవడంలే, జాబ్ యాడ నుంచి వస్తుంది? స్కూల్కి పొమ్మంటేనే పోవు. ఆ? స్కూల్కి పొమ్మంటేనే పోవు.
అత నాకు ఒక డౌట్. రోజు చపాతి చేసినప్పుడల్లా నువ్వే కాలుస్తావు, నువ్వు నన్ను కావు నువ్వే.
మీ మమ్మీని అడిగి చూద్దాంపా, మీ నాన్నమ్మని అడిగి చూద్దాంపా.
అలా.
రాని, మీ నాన్నమ్మ రాని బా, మేము అడిగి చూద్దాం.
ఏం
ఆమె ఏం చేసింది? ఆమె లేదు అప్పుడే. ఆ పెద్దమ్మ లేదు.
ఉంది కదా పిండి.
పిండి.
అదే రుద్దేది ఉంది కదా, రుద్దేది.
రుద్దేసి నువ్వు కాల్చినావు అని ఆమె రుద్దిచ్చింది నాకు.
రేపు హాస్పిటల్ పోయేసి వస్తుంది.
వాడు లేడు.
ఉన్నాడు.
బయట వెళ్ళాడు.
ఉన్నాడు. తినేసి మళ్ళీ వచ్చి కాల్చిస్తాను అన్నాడు.
ఉంది కదా.
రేపు కాలుస్తా, ఇంకా రేపు చేస్తా.
అదే అనుకున్నాను.
కాల్చిస్తావా?
ఆహా, వద్దు, రేపు ఓపిక లేదు.
ఇంకెప్పుడా?
ఉమ్?
ఇంకెప్పుడా?
ఇంకెప్పుడా? 1 ఇయర్ తర్వాత.
1 ఇయర్ తర్వాత నువ్వు ఉంటావు ఇక్కడ.
అంతే కదా.
ఇంక 4 మంత్స్ ఉంటావు.
ఉమ్?
4 మంత్స్ ఉంటావు, మళ్ళీ ఎప్పటికో వస్తుంది.
ఏంది ఇలా నిన్న చేస్తే ఆయన పంటి నొప్పి కావాలి.
నాకు ఎందుకో హైదరాబాద్లోనే ఉండాలనిపిస్తుందట.
ఎందుకట్ట?
ఉమ్?
ఇంట్లో ఉంది.
ఎందుకంటే
ఇంత
రికార్డ్ చేసినా?
రికార్డ్ ఎందుకు చేస్తున్నావు?
ఎందుకంటే హైదరాబాద్లో నాకు ఇష్టమైన గేమ్స్ ఉన్నాయి. ఏఎంబి తెలుసా? పిన్ని. అక్కడికి వెళ్తే బాగా గేమ్స్ ఆడచ్చు. నాన్న నెలకు ఒకసారి తీసుకొని వెళ్తారు. మీరు శిల్పారామంకి 2 నెలలైనా తీసుకొని వెళ్ళాలి.
నాకు నిద్రపోనే సరిపోతుంది రా ఆదివారం అయితే.
ఉమ్?
ఆదివారం అయితే నిద్రపోనే సరిపోతుంది.
అది నోరా ఏమన్నాను రా?
ఏంది?
మీ తాత ఒక అగ్రిమెంట్ ఇచ్చినాడు నీకు, రోజు స్కూల్కి ఆడకుండా పోతే వారానికి ఒకసారి శిల్పారామం తీసుకుపోతా అని చెప్పాడంట.
ఉమ్?
ఈడేమైనా పోతాడా?
సరే.
ఆయన వస్తా రారా పోదా అంటే, "నువ్వు పోతా పోతా నన్ను వదిలేస్తే నేనేం చేయాలి శిల్పారామంలో" అంటాడు.
అసలు వాడొస్తే బుడద అంతా ఉంటుంది.
బాగున్నాయా బిస్కెట్లా? ఫేమస్ బిస్కెట్స్ నాన్న, చాయ్ బిస్కెట్స్.
తిన్నే తినలే. టేస్ట్ చూడరా అంటే ఒకటి తిని నోట్లో వేసుకో.
రే, ఆ బ్యాగు బ్యాగ్ అంతా తీసేయి.
పోటీ కోసం ఎత్తా.
అవును.
పుస్తకాలు.
ఏం చేయాలని?
చపాతి.
అది కూడా రికార్డ్ చేసిన మొక్క తీసా.
ఎప్పుడైనా 10-15 రోజుకి గుడ్డ తక్కువ అయితే సరి.
అప్పటి వరకు అది పేస్ట్ పెట్టలేను డబ్బు.
వాషింగ్ అంటే.
వేసేస్తా రోజు.
ఆ?
Super class.
అవునా?
ఏరా, చపాతీ బాగా కాలుస్తా నువ్వు?
ఎప్పుడన్నా తిన్నారా నువ్వు జీవన్?
తిన్నా.
ఆహా.
బాగుంటది.
అవునా?
Super class.
ఎప్పుడు అక్కడ కూడా జమ్ముతాడా?
ఫోన్ వస్తుంది చూడు.
వాళ్ళు నీట్గా జమ్మాడా?
దుప్పటి కూడా మళ్ళీ పరుస్తాడు మంచం.
అవును. ఇది
పరుపు భలే పరుస్తాడు.
హలో.
దుప్పటి అమ్మాయి.
ఆ.
భలే పరుస్తాడు.
నీట్.
వాళ్ళ అమ్మ చేస్తా ఉంటే నేర్చుకుంటాడు కదా, అట్లా నేర్చుకున్నాడు వాడు.
భలే చేస్తాడు. పని చేయడు కానీ చేస్తే నీట్ పని.
చూడండి ఎలా నీట్గా సర్ది చిమ్మాడు. సరే, ఇక ఉంటానండి. మరో మంచి వీడియోతో కలుస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.